Welcome to LG news. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టిస్తున్న హుజూరాబాద్ MLA padi kaushik reddy గారు తెలంగాణ రాజకీయాలను కాకుండా తెలుగు ప్రజల రాజకీయాల్లో కూడా ఒక ఆసక్తి క్రియేట్ చేశారు. అతను రేవంత్ రెడ్డి ఎదురులేని పాలన అందిస్తున్న తరుణంలో, రేవంత్ రెడ్డిని ఢీకొట్టే నాయకుడు లేరనుకున్న తరుణంలో ఒక padi kaushik reddy మరో తెలంగాణకు గట్టిగా నిలదీసే నాయకుడిగా, ముఖ్యమంత్రి విధి విధానాలను ఎదిరించే నాయకుడిగా వచ్చారని కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అభిప్రాయపడుతున్నారు. దానికి కారణం ఏంటంటే, గత 2 రోజుల క్రితం కరీంనగర్ జిల్లాలోని జిల్లా పరిషత్ సర్వసభ సమావేశం జరిగిన మీటింగ్లో Jagtial MLA doctor Sanjay Kumar BRS party నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను, కేసీఆర్ను ఆ సమావేశంలో తిడుతున్న సందర్భంలో padi kaushik reddy సంజయ్ గారి మీటింగ్ని అడ్డుకోవడమే కాకుండా సంజయ్ చేస్తున్న అక్రమాలను, సంజీవ్ ఏ విధంగా పార్టీని మోసగించి కాంగ్రెస్ పార్టీకి అమ్ముడుపోయారు విధి విధానాలను ఎత్తి చూపడంలోనూ కూడా సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత జరిగిన పరిణామం ఏంటంటే, అతను ఆ రోజు జరిగిన సర్వసభ సమావేశంలో పోలీసుల పట్ల కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే పట్ల కానీ, అధికారులు ఆర్డీఓ, జాయింట్ కలెక్టర్ పట్ల కానీ దురుసుగా ప్రవర్తించారనే కారణంతో ఏకంగా 3 కేసులు నమోదు కావడం జరిగింది. తన పైన అక్రమంగా 3 కేసులు నమోదయ్యాయని కరీంనగర్ నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో ఒక ప్రముఖ టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తున్న సందర్భంలో అతన్ని ఏ విధంగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఆ స్టూడియో చుట్టూ కమ్ము కాసిన పోలీసులు అతను బయటికి రాగానే క్యాచ్ చేశారు. ఏ విధమైన ఎందుకు అరెస్ట్ చేస్తున్న సమాధానం చెప్పకుండానే నేరుగా కరీంనగర్ పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్లి అతని పైన అరెస్ట్ వారెంట్ జారీ చేసి జడ్జి ముందర నిలబెట్టడం జరిగింది. ఆ తర్వాత అతనికి జడ్జి గారు ఈ కేసు పూర్వపరాన్ని పరిగణించిన పిమ్మట అతనికి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఈ సంఘటన మొత్తం కూడా పాడి కౌశిక్ రెడ్డికి మైలేజ్ వచ్చిందని చెప్పడంలో ఏమాత్రం అనుమానం లేదు. రేవంత్ రెడ్డి గతంలో టీడీపీలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ఫోర్స్గా వెళ్ళి మైలేజ్ తెచ్చుకున్నారో కేసీఆర్ పైన, అదేవిధంగా నేడు రేవంత్ రెడ్డి పైన కూడా పోరాటాలు చేస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వ విధి విధానాలను కూడా ప్రశ్నిస్తూ రేవంత్ రెడ్డి పైన ఒక రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డిని కూడా గుండెల్లో నిద్రపోతానని నిన్న కూడా ప్రకటించారంటే అతను తెలంగాణ ప్రజలకు మరొక విధంగా కూడా నిక్కార్సిన రాజకీయ నాయకుడు కాబోతున్నాయని కూడా సంకేతకాలు వచ్చినవి. ఒక రకంగా మన సంక్రాంతి పండుగలో సంక్రాంతి సంబరాలు ఒకవైపు కవర్ చేస్తూ అన్ని మీడియా ప్రతినిధులు కానీ, మీడియా యాజమాన్యం కానీ ప్రత్యేకంగా padi kaushik reddy పైన ప్రత్యేక కథనాలతో స్టోరీ బోర్డులు వేసినారంటే అతనికి ఏ విధంగా మన జరిగిన సరస సభ సమావేశంలో ప్రజా తరపున పోరాటము, ప్రభుత్వ విధానాలను వ్యతిరేకించడమే, అదేవిధంగా ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్న సంజీవయ్యను అడ్డుకోవటమే దీనికి ప్రధాన కారణం చెప్పవచ్చును. భవిష్యత్తులో ఈ కేసు ఎలాంటి మలుపులు తిరుగుతుందో కూడా మనం వేసి చూడటం కాకుండా, వీటన్నిటికంటే ముఖ్యంగా revanth reddy కేసుతో హైలైట్ కావటం కాకుండా తెలుగు ప్రజల్లో కూడా ఒక ఫేమస్ నాయకుడిగా కూడా చలామణి అవుతున్నారని చెప్పవచ్చును.